First finalist of Bigg Boss season nine ఎవరయ్యారు? కళ్యాణ్ అయ్యాడు. కానీ ఇప్పటి వరకు బిగ్ బాస్ ఏ బిగ్ బాస్ సీజన్‌లోనూ జరగని ఒక వింత ఘటన ఒకటి చోటు చేసుకుంది. అది కూడా కళ్యాణ్ విషయంలోనే జరిగింది. అదేంటి అనుకుంటున్నారా? అయితే పద్నాలుగో వారంలోకి అడుగు పెడుతున్నారు బిగ్ బాస్ వాళ్ళు. సో పద్నాలుగో వారం ఏముంటుంది జనరల్‌గా? ఓట్ అప్పీల్ ఉంటుంది. అయితే ఓట్ అప్పీల్ అనేది సాధారణంగా అంత ఈజీయే కదా అని అనుకుంటాం. కానీ బిగ్ బాస్ ఎలా పెట్టాడంటే ఒక టాస్క్ పెట్టి, ఓకే, ఆ టాస్క్‌కి సంబంధించిన ఓట్ అప్పీల్ పెట్టాడు. నిజం చెప్పాలి అంటే కరెక్ట్‌గా ఈ ఓట్ అప్పీల్‌ని వాడుకున్నట్టయితే టాప్ త్రీని పక్కన పెట్టేసేయండి. సంజన కానీ, భరణి కానీ, సుమన్ శెట్టి కానీ, డెమాన్ కానీ వీళ్ళందరికీ కూడా చాలా వాల్యుబుల్ వీక్ అన్నమాట ఇది. ఎందుకంటే టాప్ త్రీ వాళ్ళు టాప్ త్రీ ఎట్లయినా వెళ్ళిపోతారు. అది పక్కన పెట్టేసేస్తే చివరి టాప్ ఫైవ్లోకి అడుగు పెట్టే వాళ్ళు ఎవరు అనేది పెద్ద మ్యాటర్. కానీ ఇప్పుడు బిగ్ బాస్ మాస్టర్ ప్లాన్ మామూలుగా లేదు. అది కూడా కళ్యాణ్ విషయంలో. అదేంటో తెలుసా? షాకింగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే కళ్యాణ్ పడాల కూడా నామినేషన్స్లోకి వచ్చాడు పద్నాలుగో వారం. అబ్బా అదేంటి టికెట్ టు ఫినాలే కొట్టాడు కదా, మళ్ళీ నామినేషన్ ఏంటి అనేది కనుక చూస్తే అసలు నిజం చెప్పాలంటే ఇది కళ్యాణ్ పడాల ఫ్యాన్స్కి ఒక పండగ, ఒక రా ఒక ద దసరా, ఒక దీపావళి, ఒక సంక్రాంతి, అన్ని పండగలు ఒకేసారి వచ్చినట్టనే చెప్పుకోవాలి. ఎందుకు అదని అనుకుంటున్నారా? పెద్ద విషయం ఏంటి అంటే కళ్యాణ్ బిగ్ బాస్ సీజన్లో గనక ఒకవేళ ఫోర్టీన్త్ వీక్ గనక తను కనుక నామినేషన్స్లోకి రాకపోతే తను విన్నర్ రేస్లో అవకతవకలు జరిగే అవకాశం చాలా ఉంది. ఎందుకో చెప్తా వినండి. నిజానికి ప్రతి సీజన్లో కూడా టాప్ వన్ అండ్ టూకి సంబంధించి చాలా గట్టి పోటీ నడుస్తుంటుంది. అయితే ఈసారి ఏమైంది అంటే నిన్న శనివారం ఎపిసోడ్కి ముందు కళ్యాణ్ పడాల చాలా లీడ్లో ఉన్నాడు ఓటింగ్లో. అంటే అన్అఫీషియల్ పోల్స్ వెళ్ళింది, అఫీషియల్ పోల్స్లో మనం ఎవ్వరం ఏం చెప్పలేం. కానీ ఎప్పుడైతే నిన్న నాగ్ సార్ అనవసరంగా తనూజాని టార్గెట్ చేస్తూనే ఉన్నారో ఒక్కసారిగా తనూజ గ్రాఫ్ టెన్ పర్సెంట్ పెరిగిపోయింది. అలాగా టెన్ పర్సెంట్ పెరగడంతో మళ్ళీ పుంజుకుంది. అంటే బిగ్ బాస్ సీజన్ వాళ్ళకి కావాల్సింది ఏంటంటే వార్ వన్ సైడ్ అవ్వకూడదు. నువ్వా నేనా అన్న పోటీ ఉంటేనే వాళ్ళకి టీఆర్పీ మజా, ఓటింగ్ మజా. అంటే ఇప్పుడు ఒక విషయం చెప్తా వినండి. మామూలుగా సాధారణంగా అన్అఫీషియల్ దానిలో కళ్యాణ్ పడాల ఓట్స్ ఎక్కువ ఉన్నాయనుకోండి, అప్పుడు ఖచ్చితంగా తనూజ ఫ్యాన్స్ ఏమనుకుంటారు, అరే ఇప్పటిదాకా తనూజ టాప్లో నిలిపే నిలబెట్టాము, ఇంకా ఫ్యాన్స్గా మనం ఈ ఆఖరి వారం విజృంభించాలని చెప్పేసి వాళ్ళు కూడా వాళ్ళ ఓటింగ్ని దుమ్ము దులిపేస్తారు. సో ఫైనల్‌గా ఏమవుతుంది, మాక్సిమం ఓట్స్ అనేవి బిగ్ బాస్ రికార్డ్‌ని మార్చేస్తాయన్నమాట. సో అందుకని ఈ వారం కళ్యాణ్ పడాల ఫ్యాన్స్ టికెట్ ఫినాలే కొట్టకూడదు కళ్యాణ్, ఎలాగైనా సరే నామినేషన్స్‌లోకి రావాలి, రావాలి, రావాలి అనుకున్నారు. అయ్యయ్యో కొట్టేశాడే టికెట్ ఫినాలే కొట్టేశాడు, ఇప్పుడు ఎలాగా తనూజాకి ఎక్కువగా స్క్రీన్ స్పేస్ దొరుకుతుంది, టికెట్ ఫినాలే కొట్టేసిన కంటెస్టెంట్ కేవలం సంచాలకగా మాత్రమే ఉంటాడు, ఇది ఎలా రా బాబు అనుకునే టైంకి వార్ వన్ సైడ్ చేయకుండా ఉండటం కోసమే అటు తనూజాని ఇటు కళ్యాణ్ని నెక్ టు నెక్ నువ్వా నేనా అనుకునే పోటీని చివరి వరకు ఉంచడం కోసమే బిగ్ బాస్ కళ్యాణ్ని కూడా రంగంలోకి దింపాడు. సో ఇప్పుడు ఈ ఓట్ ఫర్ మీ అనే అప్పీల్ అనేది మామూలు వీక్స్లో లాగా, అంటే సాధారణంగా లాస్ట్ సీజన్ వరకు జరిగేటట్టుగా కాకుండా ఆ, చాలా అంటే చాలా పెద్ద పెద్ద టాస్క్లు పెడుతున్నాడట బిగ్ బాస్. సో ఈ టాస్క్లు గెలిచి, అంటే ఇప్పుడు టికెట్ టు ఫినాలే గెలవలేదు ఎవరు, సో ఓట్ అప్పీల్ అయినా గెలిస్తే ఆ గెలుపుకు ముందు గేమ్ ఆడితే, ఇప్పుడు ఆ, మీరు ఇంకో విషయం గమనించండి, సుమన్ శెట్టి దివ్య ఎలిమినేట్ అయిపోయినప్పుడు లీస్ట్ ఓటింగ్తో ఉన్నాడు. కానీ తనుజతో ఆడిన వాటర్ టాస్క్కి గమనించినట్టయితే ఆ టాస్క్తో ఒక్కసారిగా దూసుకెళ్ళిపోయాడు ఓటింగ్తో. అంటే ఆ విషయాన్ని అక్కడ లోపల ఉన్న వాళ్ళు కూడా డీకోడ్ చేసుకుంటారు ఖచ్చితంగా. ఎందుకు అక్కడ దివ్య లాస్ట్ టైం అంతకు మునుపు సంజనాతో వీక్ లీస్ట్లోకి వచ్చింది, దివ్య ఆ తర్వాత వీక్ ఎలిమినేట్ అయిపోయింది. కానీ ఆ తర్వాత లీస్ట్లో ఉన్న సుమన్ శెట్టి అసలు డేంజర్ జోన్లోకి రాలేదు, మళ్ళీ సంజన గారు వచ్చారు. అంటే దాన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుంది, మనకు కాదు బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళకి క్లారిటీగా అర్థమైపోతుంది, సుమన్ శెట్టి ఆడే ఆట ఆ- అన్న ఆడిన ఆట నెక్స్ట్ లెవెల్లో ఉంది, ఖచ్చితంగా వా- ఓట్లు వేస్తున్నారు జనాలు అని చెప్పేసి డెమాన్ పవన్ కానీ సంజన కానీ భరణి కానీ వీళ్ళందరూ కూడా నెక్స్ట్ లెవెల్ గేమ్ ఆడటానికి ప్రయత్నిస్తారు. ఆ గేమ్లో కళ్యాణ్ ఉంటేనే మజా. సో ఖచ్చితంగా బిగ్ బాస్ మాస్టర్ ప్లాన్ ఇది. లేకపోతే టికెట్ టు ఫినాలే కొట్టేసిన తర్వాత కూడా నామినేషన్స్ ఉండడం ఏంటి? ప్లస్ ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ కళ్యాణ్ పడాల ఫ్యాన్స్ కనుక రిలాక్స్ అయిపోతే, ఓకే రిలాక్స్ అయిపోయారు అనుకోండి, అప్పుడు ఇప్పుడున్న టాప్ సిక్స్కి సంబంధించిన ఓటింగ్ మారిపోద్ది. అంటే ఎలా మారిపోతుందంటే కొంతమంది కండి కళ్యాణ్ పడాల ఫ్యాన్స్ తనుజాకి వేయచ్చు, ఓకే తనుజ ఆల్రెడీ లీడ్లో ఉంది కదా అని చెప్పేసి ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక ఎక్స్ అనే పర్సన్ ఉన్నారు, కళ్యాణ్ పడాల అంటే ఆ వాళ్ళకి ఇష్టం, కళ్యాణ్ తర్వాత సంజనాకి ఇష్టం అనుకోండి, సంజనాకి ఓట్లు పడిపోయారు అనుకోండి, లీస్ట్ మన టాప్లో ఉన్న భరణి గారికి అన్యాయం జరగచ్చు. లేదు అటు ఇటు కాకుండా లీస్ట్ జోన్లోకి వచ్చిన సుమన్ శెట్టి గారు టాప్ ఫైవ్కి వెళ్ళిపోవచ్చు, సంజన గారు ఎలిమినేట్ అయిపోవచ్చు. ఇలా రకరకాల పరిస్థితులు చోటు చేసుకోవచ్చు. సో ఇటువంటి పరిస్థితులు ఏమీ జరగకూడదని చెప్పి కళ్యాణ్ని నామినేషన్స్లోకి తీసుకొచ్చారు. ఎందుకంటే కళ్యాణ్కున్న హ్యూజ్ ఫ్యాన్ బేస్ కారణంగా ఆ ఫ్యాన్ బేస్కి సంబంధించిన ఓట్స్ వేరే వాళ్ళకి వెళ్ళటం వల్ల టాప్ ఫైవ్ లెక్కలు మారిపోతాయి. సో అందుకనే ఈ రకంగా బిగ్ బాస్ మాస్టర్ ప్లాన్ అయితే వేయడం అయితే జరిగిందనమాట. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే తనుజ, కళ్యాణ్ అంటే నామినేషన్స్ అయిపోయాయి. ఆల్ are nominated, అందరు నామినేషన్స్లోకి వచ్చేసారు. సేమ్ ఫినాలే వీక్ లాగా ఇప్పుడు మనకి ఇది ప్రీ ఫినాలే వీక్ అనుకోవచ్చు. ఎందుకో చెప్తా వినండి. ఈ ఆర్డరే టాప్ ఫైవ్ని సేవ్ చేస్తుంది. అంటే ఇప్పుడు మీరు గమనించండి, ఇంకా లాస్ట్ వీక్ వచ్చేసిన తర్వాత ఫస్ట్ ఎవరు సేవ్ అయ్యారు, సెకండ్ ఎవరు సేవ్ అయ్యారు, థర్డ్ ఎవరు సేవ్ అయ్యారు అనేది కూడా మ్యాటరే. అందుకనే బిగ్ బాస్ ఇక్కడ కొంతవరకు జనాలకి హింట్ ఇచ్చే ప్రయత్నం చేయొచ్చు. అంటే ఇప్పుడు ఫినాలే వీక్ ఎలా ఉంటది అంటే ఒక్కసారి చెప్తా వినండి. మొన్న నడువు నొప్పి వచ్చింది కదా డెమాన్ పవన్కి. డెమాన్ పవన్కి నడువు నొప్పి రావడంతో ఒక్కసారిగా ఇమ్ము థర్డ్ పొజిషన్లో ఉన్నవాడు ఫోర్త్కి వెళ్ళాడు, అంటే అన్అఫీషియల్లో. ఫోర్త్ పొజిషన్లో ఉండాల్సిన డెమాన్ థర్డ్కి వచ్చాడు. సో ఇలా భారీ మార్పులు జరుగుతున్నాయి, మామూలు మార్పులు జరగట్లా. సో మొన్న అంతకు మునుపు లీస్ట్లో ఉన్న భరణి గారు ఫ్యామిలీ వీక్ తర్వాత ఆయన ఒక్కసారిగా టాప్ జోన్లోకి వెళ్ళిపోయారు ఆయన. అంటే ఇప్పుడు ఎలిమినేట్ అయిపోయిన రితు ఉంది కదా, రితు ఫ్యాన్స్ కూడా కొంత డెమాన్ పడతాయి, ఏదో ఒక two percent three percent. At the same time దివ్యకి సంబంధించి ఎలిమినేట్ అయిపోయిన దివ్య ఓట్స్ పడుతుంటాయి. అలాగే శ్రీజ అండ్ ప్రియా వీళ్ళిద్దరూ కూడా కళ్యాణ్కి సంబంధించి చాలా ఫేవరబుల్గా ఉన్నారు. అసలు ఇక్కడ ఇక్కడ మామూలుగా ఓటింగ్ జరగట్లేదు ఈ సీజన్ నైన్లో. మామూలుగా ఎలా ఉంటుందంటే టాప్ ఫోర్ ఫిక్స్ అయిపోతారు. అంటే టాప్ వన్ టూ మధ్య ఆ ఫోర్ నడుస్తుంటుంది, కానీ టాప్ ఫోర్ ఫిక్స్ అయిపోతారు. ఫిఫ్త్ కంటెస్టెంట్ ఒక్కటే నువ్వా నేనా అన్నట్టుగా ఉంటుంది. ఎలా అంటే సీజన్ ఫైవ్లో చూడండి, ఆర్జే కార్జల్ అలాగే మన అమ్మాయి ఎవరు సిరి. సీజన్ సిక్స్లోనూ అంతే, రోహిత్ను ఇంకొక కంటెస్టెంట్ ఎవరో ఉన్నారు. సో ఓకే, నెక్స్ట్ సీజన్ సెవెన్లో వచ్చేసరికి ప్రియాంక జైన్, అర్జున్ అంబటి. యాక్చువల్లీ అర్జున్ అంబటి ఎలిమినేట్ అయిపోవాలి, కానీ సుమన్ శెట్టి గారి లాగా ఒక ఏదో గట్టిగా టాస్క్లు పడ్డాయి టికెట్ టు ఫినాలే టాస్క్ సంబంధించి. సో ఆ టాస్క్ సంబంధించి ఆయన వెళ్ళిపోయాడు, ఎలిమినేట్ అవ్వాల్సిన వాడు ఎలిమినేట్ వెళ్ళిపోయాడు అనమాట. సీజన్ ఎయిట్లో రో రోహిణి అప్పటి వరకు నామినేషన్స్లో రాలా, రోహిణి వర్సెస్ అవినాష్ ఆ రకంగా జరిగింది. సో రోహిణి ఎలిమినేట్ అయిపోయింది. అలా రకరకాల ట్విస్ట్లు టర్న్స్ జరుగుతూ ఉంటాయి, దాన్ని మనం ఏం చేయలేం. సో ఈ రకంగా దాన్ని మించి ఉందన్నమాట సీజన్ నైన్. సంజన గారు సంజన సూపర్, ఆవిడ సూపర్, భరణి గారు Bharani super, Demon top five కంటెస్టెంటే. కొంచెం వీక్గా ఉన్నది ఎవరైనా ఉన్నారంటే సుమన్ శెట్టి గారు. సో సుమన్ శెట్టి గారు ఈ వారం అసలు ఈ వారం అసలు ఆయన డేంజర్ జోన్లోకే రాలేదు. సో ఇప్పుడు లెక్కలు ఎలా మారుతాయి అనేది మనం చెప్పలేం, కానీ ఒకటి చెప్పగలను, సూపర్ సిక్స్ ఈసారి అయితే సూపర్ సిక్స్ నో డౌట్. అది జరిగిన విషయం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.